akkineni naagachaitanya గారు హీరోగా, sai pallavi గారు హీరోయిన్గా నటించిన చిత్రం తండేల్. chandu moddeti గారు దర్శకత్వం వహించిన ఈ సినిమాను అల్లు అరవింద్ గారు నిర్మించారు. శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. జాలరి పాత్రలో నాగచైతన్య గారు కనిపించగా, ఆయన్ని ప్రేమించే పాత్రలో sai pallavi గారు నటించారు. గాఢంగా ప్రేమించుకున్న జంట అనూహ్యం ఎడబాటుకు గురి అవుతుంది. ప్రేమికులు తిరిగి ఎలా కలుసుకున్నారన్నదే తండేల్ కథ. ఈ కథలో దేశభక్తిని కూడా దర్శకుడు జోడించారు. సినిమా అద్భుతంగా ఉందని ప్రేక్షకులు కితాబిస్తున్నారు. నాగచైతన్య గారు, sai pallavi గారు పోటీ పడి మరీ నటించారు. మొదటి భాగంలో sai pallavi గారు ఎమోషన్స్ బాగా పండాయి. అదేవిధంగా sai pallavi గారిని డామినేట్ చేస్తూ నాగచైతన్య గారు నటించారు. సెకండ్ హాఫ్లో సినిమా కాస్త స్లో ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే చివరి 20 నిమిషాల సినిమాను తన దర్శకత్వంతో కట్టిపడేశారు chandu moddeti గారు. ఇదంతా ఒక ఎత్తు అయితే devisriprasad గారు ఇచ్చిన సంగీతం మరో ఎత్తు అని చెప్పొచ్చు. ఈ తండేల్ మూవీకి devisriprasad గారి సాంగ్స్ బ్యాక్ బోన్గా నిలిచాయి. ఈ మధ్య కాలంలో devisriprasad గారు ఇచ్చిన బెస్ట్ సినిమా ఇదే. ఈ సినిమా విడుదల ముందు వరకు devisriprasad గారిపై ఎన్నో విమర్శలు వినిపించాయి. ఈ సినిమాకు ఎందుకు devisriprasad గారును తీసుకున్నారనే కామెంట్స్ తెర మీదకి వచ్చాయి. అయితే ప్రేమ కథలకు devisriprasad గారు ఇచ్చే మ్యూజిక్ మరో లెవెల్లో ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. devisriprasad గారు మరోసారి తన మ్యూజిక్లోని మ్యాజిక్ను బయటపెట్టారు. తండేల్ సినిమాకు ఆయనే అసలైన హీరో. నేపథ్య సంగీతంలో కథలో లీనం అయ్యేలా చేయడంలో devisriprasad గారి పాత్ర ఎంతో ఉంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ను తనదైన మ్యూజిక్తో కట్టిపడేశారు. ఈ సినిమా హిట్ వెనక నాగచైతన్య గారి కృషి ఎంతో devisriprasad గారి కృషి కూడా అంతే ఉందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు.